Hi friends, welcome to my channel Murrah Buffalo Andhra Pradesh. Friends, ఈరోజు మనం వీడియోలో గేదెల రేట్లు తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, గేదెల రేట్లు ఎలా ఉంటాయో నేను ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాగే మీకోసం కొత్త కొత్త వీడియోస్ తెస్తాను, మంచి గేదెలు మీకు చూపిస్తాను. ఆంధ్రప్రదేశ్లో ముర్రా గేదెలు ఎలా వస్తాయి, ఏ విధంగా ఉంటాయి, దాటి దానా ఏ విధంగా వేయాలి, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో గేదెల రేట్లు చెప్తా అన్నా కదా ఫ్రెండ్స్, దానికంటే ముందు నాకు కొన్ని కాల్స్ వచ్చాయి. రైతులు అడుగుతున్నారు ఫ్రెండ్స్, నా గేదె మిల్క్ ఈల్డ్ ఈ ఈత 20 లీటర్స్ చూపెడుతున్నారు, నెక్స్ట్ ఈత పెరుగుతాయని చెప్తున్నారు, కానీ అవి పెరగట్లేదు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే దానికి కారణం వాళ్ళు మనకి 5th lactation 6th lactation గేదెలు తెచ్చి మనకి అమ్ముతారు ఫ్రెండ్స్. అలా అమ్మడం వల్ల మనకి నెక్స్ట్ ఈత మనకి మిల్క్ పెరగదు ఫ్రెండ్స్. అదే సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ తెచ్చుకుంటే మనకి నెక్స్ట్ ఈత పెరుగుతాయి ఫ్రెండ్స్. అటువంటి గేదెలు మనకి 5th lactation 6th లాక్టేషన్వి మనకి ఈ ఎక్కువ ఈతలు కూడా రావు ఫ్రెండ్స్. సో ఇలా మనల్ని మోసం చేస్తారు ఫ్రెండ్స్. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, ఇదే నాకు నెక్స్ట్ లాక్టేషన్లో ఎందుకు పాలు పెరగట్లేదని. ఎందుకంటే వాళ్ళు మనకి ఇచ్చేది 5th lactation 6th lactation, ఇప్పుడు ఎలా పెరుగుతాయి మనం, ఎందుకంటే మనకి ఇక్కడ వాళ్ళకి తెలియదు ముర్రా గేదెలు, అంత ఇన్ఫర్మేషన్ లేదు. సో వాళ్ళు ఈజీగా మోసం చేస్తారు. ఆంధ్రాలో ముర్రా గేదెలని తెచ్చి బీహార్ గేదెలు అమ్ముతారు ఫ్రెండ్స్. గ్రేడెడ్ ముర్రా గేదెలని ఆయన అమ్ముతారు. అవి మిల్క్ కూడా 3 మంత్సే ఇస్తాయి ఫ్రెండ్స్. ఇవి హర్యానా గేదెలు వస్తే మనకి 7 మంత్స్ 8 మంత్స్ దాకా ఇస్తాయి ఫ్రెండ్స్. పీకి ఈల్డ్ అవి 3 మంత్స్ ఇవ్వడం వల్ల ఇంకా నెక్స్ట్ ఇంకా పూర్తిగా పాలు తగ్గిపోతాయి. హర్యానా వాటిని పెంచడం వల్ల మనకి 7 మంత్స్ యావరేజ్ మిల్క్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. సో నాకు ఎందుకంటే ఇది క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు రైతులు ఫోన్ చేసి అడుగుతున్నారు, మనకి ఏ విధంగా మంచి క్వాలిటీ ఎలా ఉంటుంది, ఈ లాక్టేషన్ ఏ విధంగా ఉంటాయి అని అడుగుతున్నారు. అందుకే ఈ వీడియోలో చెప్దామని నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా అయినా మనం ఏ గేదెలు తీసుకుంటే మనకు ఉపయోగం ఉంటుందని తెలుసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి నా గేదెలు ఎలా ఉన్నాయి, వాటి రింగ్ ఎలా ఉంది, వాటి సైజ్ ఎలా ఉంది, పొదుగు కట్ట ఎలా ఉంది, వీటి రొమ్ములు విడివిడిగా ఉన్నాయి, లాక్టేషన్ చూడవచ్చు. నేను ఎక్కువ గేదెలు బ్రీడర్ దగ్గర తీసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ కాంటాక్ట్స్ ఉంటాయి. చూడవచ్చు బ్రీడర్ సెలెక్ట్ చేస్తే గేదెలు ఎలా ఉంటాయో. సో ఫ్రెండ్స్, మీకు ఫైనల్లీ గేదెల రేట్లు ఎలా ఉంటాయో చెప్తాను ఫ్రెండ్స్. 5th 6th lactation నేను కూడా తేవచ్చు ఫ్రెండ్స్, నాకు తక్కువగా దొరుకుతాయి, కానీ నేను అవి తేను, ఎందుకంటే వాటి వల్ల మనకు ప్రాఫిట్ ఉండదు, ఫ్యూచర్లో మనకు లాస్ తప్ప ఈ మిల్క్ పెరగవు. అదే second lactation third lactation young buffaloes తెచ్చుకుంటే 4 పళ్ళు 6 పళ్ళు వేసినవి మనకి ఉపయోగం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా గేదెల రేట్లు మీకు చెప్తాను.
ఈ ప్రస్తుతం మీరు ఈ వీడియోలో గేదె చూస్తున్నారు కదా, ఇది 21 kgs milk buffalo friends. ఇది వచ్చేసి మనకి 172 పడ్డది ఫ్రెండ్స్, 1,72,000. సో ఫ్రెండ్స్, క్వాలిటీ గేదెలు అనేవి మనకి ఎప్పుడు ప్రైస్ హైగానే ఉంటుంది, మీరు అది తెలుసుకోండి ఫ్రెండ్స్. హై ఉంది. అదే మన ఇది 21 లీటర్స్ ఇచ్చేది ఫ్రెండ్స్. అదే మన ఇక్కడ 10 లీటర్లు ఇచ్చే 1 లక్ష రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటిది 2 గేదెలు పెంచాలి ఫ్రెండ్స్. ఇది మనకు 170లో వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరే చూసుకోవచ్చు, 2 గేదెల చాకిరి ఒక గేదెకి చేయొచ్చు ఫ్రెండ్స్. ఒక గేదెకి చేయడం వల్ల మనకు శ్రమ తగ్గిద్ది. సో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, మీరు దాన్ని బట్టి ఆలోచించవచ్చు. మనకి మళ్ళీ దీని దూడ మనకి ఇక్కడ మంచి రేటుకు పోయిద్ది. అదే బెర్ర అయితే మనకి దీని దూడ 2 లక్షల దాకా పోయిద్ది. మీరు అది ఆలోచించాలి. ఒకే గేదె 1,70,000 ఉంది అని మనం భయపడకూడదు, ఎందుకంటే దాని వాల్యూ 1.70. ఎందుకంటే దాని క్వాలిటీ, దాని రింగు, దాని పొదుగు, దాని పాలు, దాంతోపాటు ఉన్న దూడ, ఇవన్నీ దాని వాల్యూ చేస్తాయి ఫ్రెండ్స్. సో మీకు క్లారిటీ ఇవ్వాలనుకున్నాను ఫ్రెండ్స్. మీకు నా గేదెలు వచ్చేసి 140 నుండి 24-25 లీటర్స్ ఇచ్చేవి 2 లక్షల వరకు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, 25 లీటర్స్ ఇచ్చేవి. సో ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కానీ కావాలంటే నన్ను సంప్రదించండి. క్వాలిటీ గేదెల కోసమే నా కోసం సంప్రదించండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే నాకు సపోర్ట్ ఇవ్వండి. క్వాలిటీ గేదెలు మీకోసం ఎప్పుడు నేను మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. జై హింద్.